సంపూర్ణమైన ఆరోగ్యాన్నిచ్చి, సంపూర్ణమైన ఆయుస్సునిచ్చి అయ్యా మీరు నడిపించిన విధానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. అయ్యా ఈ నూతన సంవత్సరాలు అడుగు పెడుతూ ఉండగా నూతన జ్ఞానాన్ని బిడ్డకి మీరు ఇవ్వండి నాయన, నూతన బలాన్ని బిడ్డకి మీరు ఇవ్వండి ప్రభువా. రాబోతున్న దినాల్లో అయ్యా తండ్రి ఎలాంటి గొప్ప స్థితిలో ఉన్నాడో అయ్యా తల్లిదండ్రుల కంటే ఒక గొప్ప స్థితిలో నీ బిడ్డ ఉండును గాక రాజా నీకు వందనాలు. గొప్ప ఆశీర్వాదమును, గొప్ప అభివృద్ధిని బిడ్డకి మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే చిన్న కుమారుని కూడా మీరు దీవించి సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి. బిడ్డలిద్దరూ బాగా చదువుకొని అనేకులకు దీవెనకరంగా వారిని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం యేసయ్యా నీకు వందనాలు. అలాగే నాయన మరి ముఖ్యంగా నీ బిడ్డలు ఇప్పుడు క్యాండిల్ ఊది కేక్ కట్ చేస్తుండగా ఆ క్యాండిల్ ఎలా కరిగిపోతూ అనేకులకు వెలుగునిస్తుందో నీ కుమారుడు రాబోతున్న దినాల్లో అనేకులకు ఉపయోగపడాలి ప్రభువా. కుటుంబానికి ఉపయోగపడాలా, సంఘానికి ఉపయోగపడాలా, గ్రామ ప్రజలకు ఉపయోగపడేటట్లుగా బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఆ కేకు ఎంత మధురముగా ఉంటుందో తన జీవితం అందరికీ మాధుర్యంగా మధురాన్ని పంచే ఆ గొప్ప అనుభూతిని బిడ్డకు దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది. ఇప్పుడు క్యాండిల్ వెలిగించి కేక్ కట్ చేద్దాం. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. దేవునికి స్తోత్రం. మంచిది. సమయంలో మరి సమయంలో విధిదాసు మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కేక్ కట్ చేస్తుండగా అందరం చప్పట్లు కొడుతూ ప్రభుని మహింపరచుదాం. Okay. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Vijay Das, happy birthday to you.
May God bless you you May God bless you you May God bless you you Vijayadas. అందరు చప్పట్లు కొట్టండి ఒకసారి. Wish you happy birthday. ఒక అందరు గట్టి చెప్పండి, wish you happy birthday Vijayadas. Okay, praise the Lord. పెట్టండి, అందరు కేక్ పెట్టండి, పెట్టండి, మీ ఇద్దరు పెట్టండి. Birthday to you. May God bless you you.